Welcome to Plus T V. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. అరవై ఏళ్ళు దాటిన వారు సహజంగా ఇంక ఏ పని చేయడానికి కొద్దిగా ఇబ్బంది పడుతుంటారండి ఆరోగ్య సమస్యల వలన. అంటే ఒక వయసులో ఉన్నప్పుడు డబ్బులు సంపాదించుకోవడం జరుగుతుంది. గవర్నమెంట్ జాబ్ చేస్తే పెన్షన్ వస్తుందండి ఇది. లేదంటే ఏదైనా ప్రైవేట్ ఉద్యోగం చేసి వ్యాపారం చేసి డబ్బులు సంపాదించి బ్యాంకులో వేసుకుని ఆ వచ్చిన ఇంట్రెస్ట్తో బతికేద్దామని అనుకుంటారు. కానీ కొంతమందికి ఏమవుతుందంటే ఆ వచ్చిన డబ్బులన్నీ కూడా పిల్లల చదువులకి, వాళ్ళ పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి ఖర్చు పెట్టి అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత ఉండటానికైతే ఇల్లు ఉంటుంది, వాళ్ళ పేరునే ఉంటుంది, వాళ్ళు సంపాదించుకున్న వాళ్ళ పేరు మీద ఇల్లు ఉంది. కానీ కానీ అరవై ఏళ్ళ తర్వాత బతకటానికి, రోజువారీ బతకటానికి డబ్బులు ఉండవండి. అటువంటి వారికి ఏమని అనుకుంటారంటే ఆ ఇల్లు లేకపోతే ఆ యొక్క ఒక ఫ్లాట్ అవ్వచ్చు, లేదంటే ఒక ఇల్లు కానీ అమ్మేసి వచ్చిన డబ్బులు బ్యాంకులో వేసుకుందామని అనుకుంటారు. అలా వేసుకుంటే కొన్ని సమస్యలు, ఎలా ఆ ఇల్లు అమ్మినా లేదా ఆ స్థలం పొలం అమ్మినా ఆస్తి అమ్మిన డబ్బులు తీసుకెళ్ళి బ్యాంకులో వేస్తే ఆ బ్యాంకులో వచ్చిన డబ్బులతో సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు. లేదంటే ఒకేసారి ఆ డబ్బులు ఉన్నట్లయితే స్నేహితులు కానీ చుట్టాలు కానీ ఎవరన్నా ఆ డబ్బులు అడిగితే కూడా ఇచ్చేవాల్సి వస్తుంది. అది సొంత పిల్లలు అడిగారు అనుకోండి, ఇది ఏదో కష్టం వచ్చి వీళ్ళు ఇవ్వకుండా ఉండలేరు. ఇలాంటి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. పోనీ పిల్లల్ని అడుగుదామంటే మనసు ఒప్పుకోదు. అంటే ఒక మనం సొంతంగా డబ్బులు ఇన్నాళ్ళు సంపాదించుకున్నాం, పిల్లల మీద ఎందుకు ఆధారపడాలి, వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి వాళ్ళు డబ్బులు అడగరండి. కానీ మీరు ఎవరికైతే ఆస్తి ఉంది, అరవై సంవత్సరాలు దాటినాయి, దానికి ఒక పరిష్కార మార్గం ఉంది. వాళ్ళకి ఆదాయం లేదు, అరవై ఏళ్ళు దాటినాయి, కానీ ఆస్తి వాళ్ళ పేరున ఉంది. ఆ ఆస్తి విలువలో అరవై ఏళ్ళు దాటితే పది సంవత్సరాలు కానీ పదిహేను సంవత్సరాలు కానీ ఇరవై సంవత్సరాల పాటు వాళ్ళు ఉన్న ఇంట్లోనే ఉంటూ వాళ్ళకి నెలసరి డబ్బులు వస్తుంది, ఒక పెన్షన్ లాగా డబ్బులు వస్తాయండి. అంటే ఇల్లు గడుపుకోవడానికి వైఫ్ అండ్ హస్బెండ్ ఇల్లు గడుపుకోవడానికి సరిపడా డబ్బులు వస్తుంటాయి. దాన్ని రివర్స్ మార్టిగేజ్ లోన్ అంటారండి. ఈ రివర్స్ మార్టిగేజ్ లోన్ ఏమిటంటే జనరల్గా వీళ్ళు ఏం చేస్తారు, ఆస్తి అమ్మేసి అలాగే ఇల్లు అమ్మేసి ఆ వచ్చిన డబ్బులు బ్యాంకులో డిపాజిట్ చేసి ఏదో అద్దెంట్లో ఉంటారు. ఉన్నంతకాలం ఏదో సుఖంగా ఇది సొంత ఇంట్లో ఉండలేమన్న భావన ఉంటుందండి. ఇప్పుడు ఈ రివర్స్ మార్టిగేజ్ లోన్లో ఉన్నట్టు మంచి అవకాశం ఏంటంటే ఇల్లుని బ్యాంకుకి లో అంటే తనఖా పెడతాం. వాళ్ళు ఏం చేస్తారంటే తనఖా అంటే ఇక్కడ ఈ యొక్క ఇల్లు యొక్క ఖరీదు ఎంతో చూస్తారండి. ఇది చూసి ఈయన వయసు ఎంత ఉంది, అరవై సంవత్సరాలు దాటింది, ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఆ యొక్క అంటే మార్కెట్ వాల్యూలో సిక్స్టీ పర్సెంట్గా వాల్యూ లెక్కపెట్టి పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఎంత టర్మ్ కావాలని చెప్పేసి నెలవారీ అమౌంట్ ఇస్తారండి. ఇది ఆ కోటి రూపాయలు అనుకోండి, ఇది కోటి అంటే కోటి రూపాయలు అంటే అరవై లక్షలు. అరవై లక్షల్ని వాళ్ళు ఇరవై సంవత్సరాల పాటు లేదంటే పది సంవత్సరాల పాటు, పదిహేను సంవత్సరాల పాటు విభజిస్తారు. ఆ ఇల్లు కోటి రూపాయలు విలువ చేస్తుంది. దాంట్లో అరవై లక్షలు తీసుకుంటారు. అరవై లక్షల్ని ఇరవై సంవత్సరాల పాటు ఇవ్వాలనుకున్నారు అనుకోండి, అది దాన్ని ఈఎంఐగా ఇస్తారన్నమాట. అది అది పది సంవత్సరాలు కావాలా, ఇరవై పదిహేను ఇరవై సంవత్సరాలు, అది ఆ యొక్క అంటే ఆ వయసును బట్టి వాళ్ళకున్న ఆరోగ్య సమస్యలను బట్టి అది ఎవరైతే ఆ కస్టమర్ ఉన్నారో వాళ్ళు బ్యాంక్ ఆఫీసర్లు కూర్చుని మాట్లాడుకుని అది పది నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఈఎంఐగా అంటే ఒక పెన్షన్ లాగా వస్తుంది. ఇల్లు చక్కగా ఆ ఇంట్లోనే ఉండొచ్చు, ఎక్కడ ఇల్లు వదిలి వెళ్ళాల్సిన పని లేదు. మరి ఏమవుతుంది ఇరవై సంవత్సరాల తర్వాత లోన్ ఎలా వస్తుంది వెనక్కి అంటే, జనరల్గా అరవై సంవత్సరాలు అంటే ఒక్కొక్క ఇరవై సంవత్సరాల వరకు తీసుకున్నారు అనుకోండి, ఎనభై సంవత్సరాలు. ఎనభై సంవత్సరాల కల్లా అతను ఇంకా అతను ఒక జీవితకాలం ముగిస్తుందని అనుకున్నాను అనుకోండి, ఆ ఇల్లు అమ్ముతారు. బ్యాంక్ వారు అమ్మేసి ఎంతైతే డబ్బు వచ్చిందో చూస్తారు. ఎలా ఇతనికి ఎంత ఈ ఇరవై సంవత్సరాల కాలం పాటు ఎంత అమౌంట్ ఇచ్చాము, ఆ ఈఎంఐ అదే ఎంత పెన్షన్ ఇచ్చాము, దాని మీద ఇంట్రెస్ట్ ఎంత అయింది, మొత్తం అంతా లెక్కేసి ఈ ఇల్లు అమ్మిన తర్వాత వచ్చిన డబ్బుల్ని ఆ మిగిలిన మిగితే డబ్బులు మిగిలితే వారసులు ఎవరికైనా ఇస్తారండి. ఇది హాయిగా ఏంటి, వీళ్ళు ఎవరిని అడగక్కర్లేదు. ఆ ఇల్లు తర్వాత వీళ్ళ జీవితకాలం అయిన తర్వాత కూడా ఆ ఇల్లు సంగతి పిల్లలకు రాదు. వీళ్ళ జీవితకాలం అంతా కూడా హాయిగా అదే ఇంట్లో ఉంటూ పెన్షన్ తీసుకుంటూ ఒకేసారి ఇల్లు అమ్మకుండా మానసికంగా బాధపడకుండా ఆ ఇంట్లోనే ఉండొచ్చు. ఇన్ని అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇది దీన్ని రివర్స్ మార్టిగేజ్ లోన్ అంటారండి. ఇది ఇది చాలా అవకాశం అన్నమాట. అది అంటే ఆదాయ మార్గాలు లేని వారు, ఆస్తి ఉన్నవాళ్ళు ఈ యొక్క రివర్స్ మార్టిగేజ్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. పిల్లల మీద ఆధారపడక్కర్లేదు. ఈ రోజుల్లో పిల్లలు ప్రతి ఒక్కరు కూడా సంపాదించుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ డబ్బులు ఇవ్వాలంటే బాధపడతారు, కానీ వీళ్ళు సంపాదించుకున్నది వీళ్ళు ఎందుకు అమ్ముకోకూడదు, వీళ్ళు ఎందుకు సంపాదించుకున్నది వాళ్ళ పిల్లల్ని ఒక అభివృద్ధిలోకి వచ్చారు, వాళ్ళు డబ్బులు తీసుకోవట్లేదు. చక్కగా వీళ్ళు సంపాదించుకున్న ఆస్తి మీద మళ్ళీ వీళ్ళే డబ్బులు తీసుకోవటం, వీళ్ళే బతకటానికి మిగిలితే ఆ పిల్లలకి వారసులకి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇది ఒక మంచి అవకాశం. తప్పకుండా అంటే అరవై ఏళ్ళు దాటి ఎవరికైతే ఆదాయ మార్గాలు లేవో వాళ్ళు ఈ రివర్స్ మార్టిగేజ్ లోన్ తీసుకోవచ్చు. అరవై ఏళ్ళు దాటి పైన ఉన్న వాళ్ళు అప్లై చేసుకుంటే ఆస్తి మీద సిక్స్టీ పర్సెంట్ని వాళ్ళు ఒక ఈఎంఐ లాగా అంటే నెలకి ఇంత వస్తుందని వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి ఇస్తారు. డెబ్బై సంవత్సరాల పైన ఉందనుకోండి, డెబ్బై సంవత్సరాల పైన ఉంటే వాళ్ళు ఇచ్చేది సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు ఇస్తారంట. ఇది సిక్స్టీ పైన ఉంటే సిక్స్టీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్ తర్వాత సెవెంటీ ఇయర్స్ తర్వాత ఈ ఆస్తిని మార్టిగేజ్ చేసినట్లయితే, రివర్స్ మార్టిగేజ్ లోన్ చేసినట్లయితే అది సెవెంటీ పర్సెంట్ వరకు, అంటే ఒక కోటి రూపాయలు ఉంటే డెబ్బై లక్షల వరకు లెక్కించి దానిని పది సంవత్సరాలు కావాలా, పదిహేను సంవత్సరాలు కావాలా, ఇరవై సంవత్సరాలు కావాలా చూసుకుని దాన్ని ఒక లోన్, ఒక పెన్షన్ లాగా ఇస్తారన్నమాట. ఇది ఇది ఒక మంచి అవకాశం. ఏ ఆదాయ మార్గం లేనివారు, అలాగే ఆస్తి ఉన్నవాళ్ళు, వారి పేరు మీద ఆస్తి ఉండాలి, ఇటువంటి కోర్టు కేసులు ఎటువంటి లేకుండా ఉండాలి. అటువంటి వాళ్ళు తప్పకుండా రివర్స్ మార్టిగేజ్ లోన్ ఉపయోగించుకొని మీరు సంపాదించిన ఆస్తి మీద మీరు పెన్షన్ తీసుకుంటూ జీవితకాలం హాయిగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.